Praise the Lord. ప్రభు మనల్ని ప్రేమించి మరల ఆయుష్ ఆరోగ్యం ఇచ్చి ఈ రాత్రి జామున ప్రార్థించుటకు ఆయన మహా ప్రేమ కృప చూపినందుకై స్తోత్రములు చెల్లిస్తున్నాను. ప్రార్థనలో ఏకభవిస్తున్న ప్రతి ఒక్కరికి కూడా మనస్ఫూర్తిగా హృదయపూర్వకముగా మీకు వందనాలు తెలియజేస్తున్నాను. ఈ ఆన్లైన్ ప్రార్థనలో ప్రతి ఒక్కరు కూడా రాత్రి రాత్రి జామున లేక వేకువ జామున రాత్రి తొమ్మిది గంటలకు, ఉదయాన నాలుగు గంటలకు ప్రార్థనలో పాల్గొంటున్న ప్రియ దేవుని బిడ్డలారా, మీకందరు కూడా దేవుని శ్రేష్టమైన నామంలో హృదయపూర్వకంగా వందనాలు. ప్రార్థన చేసుకుందాం. ఈరోజు కూడా మన రాత్రి జామలో ప్రార్థనలో ఏకభవిస్తూ మనసుపూర్తిగా ఆయన తట్టు మనసు ఉంచి చేస్తున్న ఈ కొద్ది క్షణంలో కూడా దేవుని వైపు యథార్థంగా ప్రార్థన చేసుకుందాం. పరిశుద్ధుడా, పరిశుద్ధుడా, ప్రేమ కలిగిన మా తండ్రి యేసయ్యా, నీకు వందనాలు. నీ బంగారు పాదాలకు వందనాలు. మా నాయన, మా రక్షకుడా, నీకు స్తోత్రములు, స్తోత్రములు, స్తోత్రములు. ప్రభువా, మమ్మల్ని ప్రేమించి నాయన, ఇదిగో తండ్రి, మరలా ఈ రాత్రి జామున ప్రార్థించుటకు మీరు కృప చూపినందుకై నీకు స్తోత్రములు. ప్రభువా, పగలంతయు కాపాడి కరుణించి ఎలాంటి అపాయం లేకుండా కాపాడినందుకై నీకు స్తోత్రములు. ప్ర ప్రభువా, లోకంలో వెళ్ళినప్పుడు ఎలాంటి ప్రభునైనా అపాయాలు జరగకుండా మాకు ప్రభునైనా ప్రతి క్షణము ప్రభునైనా మీరు తోడుగా ఉండి నడిపించి కాపాడినందుకై మీకు స్తోత్రములు చెల్లిస్తున్నాం. ప్రభు, మరల మేము గృహానికి చేరి రాత్రి జామున ప్రార్థించుటకు మరలా నాయన ఆయుష్ ఆరోగ్యం ఇచ్చి ప్రభునైనా నీ యందు ప్రభునైనా ప్రార్థనలో ప్రభునైనా పాల్గొన్నందుకై మాకు నిజంగా ఎంతగానో ప్రభువ ధన్యకారం. ఇలాంటి ధన్యకారం ప్రార్థించే కృప ప్రభునైనా ప్రతి బిడ్డలో లేకుండా పోతున్నది. ప్రతి కుటుంబంలో ప్రార్థన చేసే వ్యక్తులుగా ఈ ఆన్లైన్ ప్రార్థన ప్రభునైనా ప్రతి ఒక్కరికి ప్రభు తట్టండి, వారి హృదయాలు తట్టండి. ఆన్లైన్ ప్రేయర్ ద్వారా ప్రభు, ఈ ప్రార్థన ద్వారా ప్రభు ఎంతగానో ఆసక్తి కలిగి ప్రభునైనా ప్రతి ఇంటిలోనూ ప్రభునైనా నిన్ను నమ్ముకున్న ప్రతి బిడ్డలో ప్రభునైనా ప్రార్థన చేసే వీరులాగా ప్రభునైనా ప్రార్థించే కృప అనుగ్రహించమని నేను వేడుకుంటున్నామయ్యా. ప్రభు, మా జీవితాలు వెనుకబడిపోతున్నాయంటే ప్రభునైనా, మా జీవితాలు ప్రభు నైనా నీకు బహు దూరంగా ఉండిపోతున్నాయంటే, మా జీవితాలు ప్రభునైనా మా యొక్క ప్రభునైనా ప్రతి ప్రతి విషయాలన్నిటి వెనుకబడిపోతున్నాయంటే ప్రభువ కేవలం మేము నాయన నీతో మాట్లాడకపోవడమే, నీకు ప్రార్థన చేయకపోవడమే, నీతో సహవాసం చేయకపోవడమే ప్రభా నాయన. ఇవన్నీ కూడా గుర్తెరిగి ప్రభునైనా నీతోటి ఉండలేకపోతున్నందుకే నేను వెనుకబడిపోతున్నానని, నేను ఆత్మీయలో ఎదగలేకపోతున్నాను, ప్రార్థన చేయలేకపోతున్నానని ప్రభు ప్రతి విషయాలన్నిటి కూడా ప్రభునైనా బలహీనపడుతున్నాం. బలపడాలి నేను అన్న యొక్క విషయాన్ని ప్రభునైనా వారికి గుర్తెరగలగా సహాయం చేయండి. ప్రతిదీ ప్రభునైనా బహుగా దూరంగా నీకు ఉంటున్నందుకే జయ ఓటములు ప్రభునైనా అయ్యా అపరా ప్రభునైనా వెనక అడుగు వేసి ప్రభునైనా అపజయం కలగడానికి ప్రభునైనా మాలో ప్రభునైనా కేవలం నీ ప్రార్థన లేకపోవట్లనే నీతో మాట్లాడక పోవుట ద్వారానే ప్రభునైనా మాకు ప్రభు స్తోత్రములు నాయనా అపజయాలు కలుగుతున్నాయి. ప్రభు దయతో ప్రభునైనా ఈ ఆన్లైన్ ప్రార్థనలో పాల్గొన్న ప్రతి బిడ్డలు హృదయాలు ప్రభు ప్రార్థన చేసే కృప అనుగ్రహిస్తున్నారు. ఇంకా అనేకులకు ఆన్లైన్ ప్రా ఈ ప్రార్థన ద్వారా ప్రభునైనా అనేకులు బలపరచడానికి, బలపడడానికి, ఆత్మీయంగా ఎదగడానికి ప్రభు జయం కలగడానికి, మా జీవితంలో ప్రతి ఒక్కరం సక్సెస్ అవ్వడానికి ప్రభు నాయన మీరు కృప చూపినందుకై మీకు స్తోత్రములు. ఈ ప్రార్థన వారి ఇంటికి వెళ్ళి ప్రభు నాయన వారికి సువార్తలాగా వెళ్ళి ప్రభు నాయన వారు బలపడడానికి సహాయం చేయమని మిమ్మల్ని వేడుకుంటున్నాం. ప్రార్థన చేసిన ప్రతి వ్యక్తి కూడా వారి జీవితంలో సక్సెస్ అయినాడని ప్రభు నాయన నమ్మి విశ్వసించి మా హృదయంలో కూడా నమ్ముచున్నాం. ప్రార్థన అనేది ప్రభు నాయన బహు ప్రాముఖ్యమైన జీవితం లేక నీతో బహు ప్రాముఖ్యంగా గడిపే యొక్క విషయం కాబట్టి ప్రభు నీలో గడిపి వెదిగే ఈ యొక్క కృతజ్ఞతగా మేము ఉండడానికి సహాయం చేయమని మిమ్మల్ని వేడుకుంటున్నాం. ఆదియు అంతమెరిగిన దేవానికి స్తోత్రములు. మరలా ప్రభునైనా మేము తిరిగి అయ్యా మెలకువ జామున లేక ప్రభా వేకువ జామున తిరిగి ప్రభునైనా మరలా ప్రార్థించుటకు మీరు కృప చూపమని మిమ్మల్ని వేడుకుంటున్నాను. ప్రభు రాత్రి జామున నిద్రించుచుండగా ఎలాంటి అపాయం లేకుండా, ఎలాంటి ప్రభునైనా రాత్రి సమయంలో దుష్టుని ఆలోచనల్లో పడిపోకుండా ప్రభు ఒక కంచెగా మా వైపు ఉండి మమ్మల్ని కరుణించి కాపాడమని నేను వేడుకుంటున్నాం. నాయన ప్రతి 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 విషయంలోనూ మీ కృప చూపండి. నిద్రించుచుండగా ప్రభు మంచి నిద్ర కలగ చేయండి. ప్రభు మా గృహం మా గృహం చుట్టూ మీ యొక్క కంచెనివ్వండి. ప్రార్థనలో ఏకీభవిస్తున్న ప్రతి బిడ్డ ప్రభు ప్రార్థన వింటున్న ప్రతి బిడ్డ గృహము చుట్టూ మీ కంచి ఇచ్చి ఆయుష్ ఆరోగ్యం ఇచ్చి మరల వేకువజామున లేసి నేను ప్రార్థించుచు స్తుతించడానికి కృప అనుగ్రహించమని నీ ప్రియ కుమారుడైన అతి పరిశుద్ధుడైన యేసు క్రీస్తు నామములో ప్రార్థిస్తున్నాము తండ్రి, ఆమేన్.